హలో ఎవరివాన్ వెల్కమ్ టు అగ్రమ్ ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ ఛానల్ ఫ్రెండ్స్ ఈ రోజు మనము అక్రమ్ డైరీ ఫార్మ్ మనకు చాదర్ఘడ్ మలక్పేట ఎంజీబీఎస్ బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉన్నాము ఇక్కడ మీకు గాంధీ బస్ స్టాండ్ ఉంది అక్కడ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది పక్కకి ఉంటుంది ఫాము రోడ్కి ఉంటుంది మీరు ఎవరికైనా గిరావులు సైవాల ఆవులు కాంక్రేజ్ ఆవులు రాఠి ఆవులు థర్పార్కర్ అలాంటి ఆవులు కావాల్సిన వాళ్ళు తక్కువ ధరలో మంచి మంచి పాలిచ్చి ఆవులు కావాలంటే అక్రమ్ అక్రమ్పైకి స్క్రీన్ మా నెంబర్ ఉంటుంది కాంటాక్ట్ చేయండి ఇప్పుడు ఒక లోడ్ వచ్చింది गिरओ प्रंड इनकोको डिम सला कब आया कितने आए गए दस आया खाली गिरी आया अभी ठीक है साहिवाल का भी आ रहा है साहिवाल का शुक्रवार को आता शुक्रवार को ठीक है फ्राइडे के दिन अभी साहिवाल के प्राइजेस गिर गए के प्राइजेस क्या है देखो साहिवाल का बोलता हूँ प्राइस गिर का अपना बहुत पुराना रेट है सेवन से वन लाख रूपए तक వన్ లాక్ బాడ్ తక్కు ఇస్తాము వన్ లాక్ దాటదు సెవెంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటది సాయిల్ రేట్ సాయి రేట్ ఆనే బాము మాల్ ఐదు మాల్ వైసీపీ అది ఒక వెయ్యి రెండు వేలు ఆ విధంగా ఉంటది ఇంకొకటి ఏంటంటే

सेकंड लैक्टेशन में दंडी दे। चले इकडे जोतकोंडी पण इला उने ऍक्टिव है विदंगा ऍक्टिव उने जोडच उदर अंदर जा रे तोला ओके okay, हां इकडे हंप गानी दन क्वालिटी गानी चुतको कितीन में बचा रहता दो दिन में चार दिन में हो जाएगा आठ दिन में दो चार बाद में दूध दूध 16 लीटर का ये 16 लीटर 16 तो देगा नाही 16 देगा ठीक है 14 है। तो फर्स्ट टाइम में दिया उसने अभी तो सोलह देगा 2 लीटर के सेकंड लैक्टेशन में फर्स्ट टाइम लोने 14 ही चिनदानी राइट देपीननटा 16 ఇచ్చాదే 14 పైనా పెట్టుకోవచ్చు మంచి క్వాలిటీ ఉందావ ఇంకో ఆ చూద్దాము అలుసి బ్రీడ్ క్వాలిటీ హర్బి జదే ये गाय के बारे में बताओ ये भी सेकंड डिलीवरी का है सेकंड लैक्टेशन है तो 14 का कोई रन देन हम पूरा क्वालिटी चूसकंडी बैक स्ट्रक्चर అదంతా بچాద్యా ది प्रेग्नेंट है अभी कितने दिन में बच्चा देता है ये 8 दिन में देगा ये 8 दिन में देगा ठीक है

क्वालिटी देखिए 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 आप इनकी जवानी है है ये एकदम अंदर डाला ठीक अभी कुछ भी भी नहीं नहीं खाने को खाना पीना सब कोई ऐसा रहा कितने में था बच्चा ये भी कम से कम, कम दस दिन ले लेगा टेन डेज टू फिफ्टीन डेजी रहते थे दो दिन आगे पीछे मंची कंडीशन आ

ఏ కీ ఏ కిత్నే దిన మే బచా దేతా యే బి కమ్ సే కమ్ 3 దిన లేలేగా బచ్చా దేనకో 8 డేస్ లో డెలివరీ ఐతది ఓకే కిత్నా దూద్ ఇస్కే పాస్ యే प्रेग्नेंट దేవి ఓయ్ కిత్నా దూద్ రైహే అబి దూద్ కర్న 15 లీటర్ కా బోలా హై మేరో కో 15 లీటర్ తో ఆరామ్ సే నికాలేగా 15 లీటర్ కెపాసిటీ పట్టుకోవచ్చు 10 15 డేస్ లో డెలివరీ ఐతది 20 డేస్ లో పట ఆ కండిషన్ చూడని భావనగర్ పీడు కన్నలు గాని చెవ్వలు దానେ మనకు కొమ్మలు గుడి చూసుకోవచ్చు హంపు చూడండి హంపాల్ట ఫికే లేకే జా ఇక్కడ అక్రంబాయి దగ్గర మీకు రీజనబుల్ రేట్ లో దొరుకుతాయి మీకు సెవెంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటది మిల్కింగ్ కూడా మీరు గ్యారంటీ ఇక్కడ గ్యారంటీ అంటే మిల్కింగ్ ఎవరు ఇయర్ మనమే చూసుకోవాలి ఇక్కడ ఉండి గుడ్ల అమ్మాయిది వేరే గ్యారంటీలు అయితే ఇస్తారు కానీ పాలదు అయితే ఇక్కడనే ఉండి మార్నింగ్ ఈవినింగ్ చూసుకోవచ్చు ప్రెగ్నెంట్ అయితే ఇస్తే అది మీకు ఆర లీటర్లు పది నుంచి పద్నాలుగు అయితే ఇది విండొచ్చు ఆవుల ఇది స్వర్ణ కపిలా చూడండి ఉంది ఆవు స్వర్ణ కపిల ఇలాంటి ఆవులు చాలా తక్కువ దొరుకుతాయి ఈవెంట్ కళ్ళు కూడా చూడండి డిఫరెంట్ ఉన్నాయి మొత్తం కాళ్ళు కానీ మొత్తం గోల్డెన్ కలర్ ఉంటది కొమ్ములు కాళ్ళు ప్లస్ దాని మనకు కంటి రెప్పలు కానీ దాని నోస్ అంతా గోల్డెన్ కలర్ ఉంటది స్వర్ణ కపిల కితే దిని బాగా కమసే కం దిన్ ఎయిటీన్ లీటర్స్ చెప్పి కానీ పద్దెనిమిది చెప్పిందంట రైతు గాని పద్దెనివ్వదు పాల నుంచి పదిహేను లీటర్ ఎందుకంటే ఇక్కడ వచ్చినాక వెదర్ చేంజ్ అవుతుంది ఫుడ్ చేంజ్ అవుతుంది అంతా ఓపెన్ గ్రేదింగ్ కూడా ఉంటే మంచి మిల్క్ అక్కడ ఓపెన్ ఉంటాయి కాబట్టి

फीमेल काफे फीमेल काफ। पैदा हुआ फीमेल। नहीं बच्चा लाल हुआ लाल रेड कलर ली काफे थे आ, कितना है इसके अभी दस थे मेरे निकल ला। कितने दिन बच्चा दूध दो लीटर बढ़ेगा ठीक है आधे दे लीटर देख ले के लेके साथ जितना है उतनी बताऊंगा हर गाय को चौदह पंद्रह बताऊंगा इसमें दस लीटर ठीक है पाँच लीटर ऑलरेडी डिलीवर है मंच फीड बैठते हैं ठीक है लेके जाओ दूसरा लेके आओ ఆవులు చూడండి మీకు కండిషన్ బాగున్నాయి ఆవులు మిల్కింగ్ ఆవులు ఉన్నాయి ప్రెగ్నెంట్ ఆవులు ఉన్నాయి పది రోజుల లోపలి ఇచ్చే డెలివరీ అయ్యే ఆవులు ఉన్నాయి మీకు టూ సెవెన్ ఇక సెకండ్ ఓకే